జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసుఫ్గూడ డివిజన్ కాలనీలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, మాగంటి సునీత గోపీనాథ్ గెలిపే లక్ష్యంగా మాట ముచ్చట కార్యక్రమం నిర్వహించుకుంటూ కాకులమర్రి లక్ష్మణ్ బాబు ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలు, అభిప్రాయాలు స్వీకరించారు. ప్రజల సమస్యలపై తక్షణ పరిష్కారాలకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లోకల్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు తాటి కృష్ణయ్య, ఎండి వలీబాబా పాల్గొన్నారు.
Is my classmate. Is the best doctor, best neurologist.
Okay.
Okay, Doctor Vemula Srikanth.
Vemula Srikanth.
I will fix one appointment with him. I will try to assess what can be done, like you know. अभी लिख लो, डॉक्टर Vemula Srikanth.
Note చేసుకుని తర్వాత చూడమ్మా.
Google पे आप सर्च कर लो.
Vemula Srikanth.
Doctor Vemula Srikanth,
Neurologist, right? Neurologist.
Sadar certificate ఇప్పియండి.
neurologist, top neurologist.
Sadar certificate pension వస్తుంది.
అది ఇప్పిద్దాం, అది చేపిద్దాం అమ్మా, ఖచ్చితంగా చేపిద్దాం.
ఒకటి
ఇవాళ పార్టీలో is my classmate, is the best doctor, best neurologist.
Okay.
Okay, Doctor Vemula Srikanth.
Vemula Srikanth.
I will fix one appointment with him. I will try to assess what can be done, like you know. अभी लिख लो, डॉक्टर Vemula Srikanth.
Note చేసుకుని తర్వాత చూడమ్మా.
Google पे आप सर्च कर लो, Doctor Vemula Srikanth,
Vemula Srikanth.
Neurologist, right? Neurologist.
Sadar certificate ఇప్పియండి.
neurologist, top neurologist.
Sadar certificate pension వస్తుంది.
అది ఇప్పిద్దాం, అది చేపిద్దాం అమ్మా, ఖచ్చితంగా చేపిద్దాం.
ఒకటి.
ఇవాళ పార్టీలో కాదు, నేను అవసరమైతే మంత్రి దగ్గరికే పోతాను నేను.
Vemula?
Vemula Srikanth
Srikanth
Thanks, sir.
neurologist hospital ఎక్కడ?
ఆయనది మన ఇక్కడ అపోలో చూస్తాడు, కానీ ప్రైవేట్ క్లినిక్ మన శిల్పారామం పక్కన ఉంటుంది, Vijaya diagnostic.
Okay,
Shilparamam.
Just check about him.
Election అయిన తర్వాత ఒక్కసారి కూడా
నేను తీసుకెళ్తా, అపాయింట్మెంట్ ఆయన దగ్గర కూడా ఇప్పిస్తాను నేను. ఓకే అమ్మా.
thank you.
మా పైన కిరాయిలు మేము.
కిరాయి వాళ్ళు అందరూ అమ్మా, అంటే మీరు ఇప్పుడు
ఏ నెంబర్?
Forty eight forty nine fifty ఇంకా ఇంకా పోతాం.
మీకు అంతకుముందు ఉన్నట్టు benefits ఇప్పుడు ఏం అయితలేవా?
Forty eight forty nine fifty.
లేదు లేదు, అయితలేదు.
ఇంకా
అంతే
మా ఆయన అయితే ఊరికే కోపం అయితే
కోపమవుతుందా మీ ఆయన?
పింఛన్ వస్తుందా?
పింఛనే సరిగా ఒక్క నెల వస్తే ఒక్క నెల రాదు.
పింఛన్ వస్తలేదు.
అప్పుడు కేసీఆర్ ఇచ్చిన బాబు మీకు.
హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్
ఆ, ఆ,
హ్యాండిక్యాపా? కాదమ్మా, ఇప్పుడు మీకు రెండు వేలు కేసీఆర్ ఇచ్చిండు కదా, రెండు వందల నుంచి రెండు వేలు పెంచిండు కదా,
మొబైల్ నంబరా? నాలుగు
ఆ,
వీళ్ళు
నాలుగు వేలు
నాలుగు వేలు చెయ్య
నాలుగు వేలు చేస్తా అన్నారు, వీళ్ళు నాలుగు వేలు చేయలేదా?
నాలుగు వేలు బాబు, ఆరు వేలు ఆరు వేలు.
చేయలే, డబల్ డబల్ ఆరు వేలు చేస్తా అన్నాడు.
అండ్ ఈయనకు ఆరు వేలు మీకు మీ ఆయనకు ఇస్తుండ్రా ఏమన్నా?
ఆ, ఏ ఇస్తలేరు. ఆ- ఆయన ఉన్నప్పటి నుంచే పింఛను.
మళ్ళీ అదే అవును, మళ్ళీ ఇప్పుడు ఓటు కొంచెం అంతే కదమ్మా,
ఆయన ఉన్నప్పుడే కదా, ఈయన ఉన్నప్పుడే పింఛను. ఈయనకేస్తాం కేసీఆర్.
కేసీఆర్కు నువ్వు వేయాలి, నీ ఎంబడి నలుగురు నేర్పియాలి,
ఓ
అవును.
మొత్తం ఫ్యామిలీకి చెప్పాలి.
అన్న, నల్ల బిల్, కరెంట్ బిల్.
వాళ్ళందరిది నీదే బాధ్యత
నల్ల బిల్, నల్ల
అమ్మ. ఒకటి ఇప్పుడు మీకు కరెంట్ బిల్ వస్తుందా?
కరెంట్ బిల్ వస్తుంది
మళ్ళీ ఇప్పుడు ఫ్రీ అన్నాడు కదమ్మా కరెంటు,
నల్ల బిల్లు,
అన్నాడు కానీ ఏం ఫ్రీ లేదా అన్న.
నీళ్లు నీళ్ళ బిల్లు
నల్ల బిల్లు.
నీళ్ళ బిల్లు బి కడతాం.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మీకు మాఫీ చేసిండు కదా అప్పుడు.
ఆవు మాఫ్ చేసిండు మరి.
అవు మళ్ళీ ఇప్పుడు ఈయన వేస్తే మళ్ళీ ఈయన బుద్ధి చెప్దామా లేదా?
బుద్ధి చెప్పాలి, జనమంతా చెప్పాలి.
అబ్బా కరెక్ట్ చెప్పినావు తల్లి, అంతే.
అమ్మ నంబర్ చెప్పండి మీది.
Telephone number.
Telephone.
అచ్చా,
ఆ, చాలా మంచి పేరు. మన జాకీర్ భాయ్ పేరు విన్నారు కదా, జాకీర్ భాయ్ మస్జిద్ మస్జిద్.
ఆ, అవును, జాకిర్ అంటే మస్జిద్ కదా.
ఆ, ఈ మొత్తం ఇక్కడ మనకు ఇప్పుడు మా ముస్లిమ్స్లో ఎవరైనా సావు అయితే కూడా లిస్ట్ ఇస్తారు కదా, ఇక్కడే ఉంటుంది లిస్ట్.
ఉమ్.
అది అది మొత్తం బస్తీ అన్న వాళ్ళ నాన్నని లేరు, లేకపోతే మీకు అది కల్పిస్తామని తీసుకొస్తారు.
అచ్చా, అచ్చా, అదే.